హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం అయితే మా ఛానల్ కనుక చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే ఎంకరేజ్మెంట్ అంటే ఇవ్వండి. ఇవాళ వీడియోలో అయితే నేనైతే మార్నింగ్ మార్నింగే పాప అయితే పంపించేశానండి స్కూల్కి. చిన్న పాపని. పాపకు కూడా హెల్త్ అయితే ఏం బాగాలేదండి. మొత్తం దగ్గు, జ్వరము, నైట్ అయితే జ్వరం వచ్చేస్తుందన్నమాట. టానిక్ పోస్తే తగ్గిపోతుంది, లేకపోతే మళ్ళీ జ్వరం వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఇంట్లో ఉంటే మొత్తం ఇక్కడల్లా తిరిగేసి వస్తుంది ఇల్లమ్మటిపోయి. అందుకని చెప్పేసి నేను స్కూల్కి అయితే పంపించానండి. అక్కడన్నా కుదురుగా ఉంటుందని చెప్పానండి. మేడంకి కూడా చెప్పాను, మేడం ఫీవర్ అయితే వస్తుంది కొంచెం చూడండి మేడం, ఇంటి దగ్గర అయితే ఉండట్లేదు, మరీ ఎక్కువగా ఉంటే కనుక చెప్పండి, కాల్ చేయండి, నేను వచ్చి తీసుకెళ్తానని వాళ్ళ మేడంకి అయితే చెప్పానండి. ఇంకా వచ్చేసి ఇక్కడ నేనైతే టీ పెట్టేసుకుంటున్నాను. ఇంక ఇన్ని టెన్షన్ల మధ్య టీ తాగకపోతే నాకైతే ఇంకా తల అయితే నొప్పి పుడుతుందండి. ఇంకా ఈ టా టీ అయితే పెట్టేసి ఇంక ఇంట్లో పనులు చేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా బయటకైతే వచ్చేసాను అనమాట. ఇంకా మా పిల్లలు ఇవాళ లేరు కాబట్టి ఇంక ఇల్లు అయితే నీట్గా ఉందండి. చిన్న పాపనైతే పంపించేశాను. ఈ ఇంట్లో ఎందుకు నీట్గా ఉందంటే మా పెద్దమ్మాయి వేరే రూమ్లోకి షిఫ్ట్ అయిపోయిందనమాట. అమ్మాయికి కొంచెం మారినట్టు ప్లేస్ ఉంటుందని చెప్పేసి వేరే రూమ్లోకి షిఫ్ట్ చేసాము. అమ్మాయి లేదు కాబట్టి ఇక్కడ మా చిన్న పాప కూడా ఆడుకోదు, ఇంకా అందుకని ఈ రూమ్ ఇంత నీట్గా ఉందనమాట. ఇంకా అది చూపిస్తున్నాను. ఇంకా దాని తర్వాత ఆ రూమ్ అయితే వదిలేసి ఇంకా మిగతా రూమ్లన్నీ క్లీన్ అయితే చేశానండి. మొత్తం ఇలా కసువు అయితే చిమ్మేసాను అనమాట. ఇలా కసువు చిమ్మేటప్పటికి నాకైతే అక్కడ టీ కూడా అయిపోయాయి. ఇంకా వెళ్ళేసి అయితే నేను టీ తాగేసాను అనమాట. ఇంకా టీ తాగేసిన తర్వాత అలా కొంచెం సేపు అయితే రిలాక్స్ అవుతానండి. ఇంకా నాకు ఇక్కడ కూరలు చేసే పని లేదు కాబట్టి రిలాక్స్ అయితే అవుతాను, లేకపోతే ఇంకా అయితే రిలాక్స్ అయ్యే సమయం కూడా ఉండదండి. ఇంకా టీ తాగేసిన తర్వాత అయితే నేను పనులు అయితే మొదలు పెడతాను అనమాట. టీ అయితే అయిపోయింది ఇక్కడ, ఇంకా అయిపోతానే ఇక్కడైతే ముగ్గు అయితే వేస్తానండి. మాకు ఇక్కడ నల్ల వస్తాయి, టూ డేస్కి ఒకసారి వస్తాయన్నమాట. ఆ నల్ల వచ్చిన తర్వాత నేను ఇక్కడ ముగ్గు అయితే వేసుకుంటాను. ఇంక ఇలా ముగ్గేసేసి ఇంకైతే వన్ రూమ్లోకి అయితే వెళ్ళిపోయానండి. ఇంకా బియ్యం తీసుకొని వచ్చి బియ్యంలో పురుగు ఉందని చెప్పాను కదా అండి, ఇంక ఇలా చెరుక్కుంటూ ఉన్నానన్నమాట. ఇలా చెరిగినప్పుడు కొన్ని అయితే పడిపోతాయి కింద, ఏమైనా చెక్క పురుగు కానీ లేదా ఇంకేమన్నా ఉన్నా కూడా పడిపోతాయి అన్నమాట. ఇంకా దాని తర్వాత దంచుకుంటానండి. దంచుకున్న తర్వాత నేను ఇంకా బియ్యం అయితే కడిగి పెట్టుకునేదాన్ని. ఇంతకు ముందు అయితే నేనైతే వేపాకు వేసాను, అలాగే తెల్లగడ్డ ఉంటుంది కదండి, ఆ పొట్టు వేసాను, లవంగాలు వేసాను, ఇలా చాలా వేసానండి. కానీ అయితే మటుకు నాకు ఇలా పురుగు పడుతూనే ఉంది. ఇంకా అందుకని చెప్పేసి పది కేజీల బ్యాగ్ తెచ్చుకునేదాన్ని. ఇంకా మా ఇంట్లో మా నాన్న ఇంకా వడ్లు పండించారండి, ఇంకా అందుకని తీసుకువెళ్ళమని చెప్పారు. ఇంకా ఇంకా అందులో అయితే ఇలా ఉన్నాయి, ఇలా చేసుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా మొత్తానికి బియ్యం అయితే కడిగేసి ఉప్పు అయితే పెట్టేసి నానబెట్టేసానండి ఇక్కడ. ఇంకా నానబెట్టేసాను కదా, ఇంకా మిషన్లో బట్టలు అయితే వేయాలి. చాలా ఉన్నాయండి. ఇక్కడ వర్షాలు కాబట్టి బట్టలు అయితే ఆరటం లేదనమాట, ఇంకా అందుకే ఎక్కువైపోతున్నాయి అన్నమాట.
ఇంతకుముందు టూ డేస్కి అయితే వేసేదాన్ని, ఇప్పుడు బట్టలు ఆరట్లేదు కాబట్టి త్రీ ఫోర్ డేస్కి అయితే వేయాల్సి వస్తుంది. ఇంకైతే మిషన్ అయితే ఆన్ చేశాను. నేనైతే ఇక్కడ ఈ లిక్విడ్ వాడతానండి. ఇంకా మిషన్ అయితే ఇక్కడ ఆడుతుంది కదా, నేనైతే ఇంతలోపు ఫ్రెష్ అయిపోయేసి వచ్చేసాను అనమాట. ఇంకొచ్చేసిన తర్వాత ఇక్కడైతే అన్నం పెట్టేశానండి పిల్లలకి. ఇంకా ఇవాళ అయితే క్యారీ చేసే పని లేదండి. పాపనైతే జ్వరం అని చెప్పాను కదా అండి, జ్వరము దగ్గు జలుబు, ఇంకా అందుకని చెప్పేసి ఇంటికి తీసుకొద్దామని చెప్పేసి ఇలా నిదానంగా చేస్తున్నానమాట. ఇంక ఇక్కడ మిషన్ కూడా అయిపోయింది. ఇంకా డోర్ తీసేస్తానండి. డోర్ తీసేసి మళ్ళీ అయితే ఆరేస్తాను అనమాట. ఫస్ట్ బట్టలు ఉన్నాయి ఆరేసేటి, ఇంకా అవన్నీ తెచ్చి మడత పెట్టాలన్నమాట. ఇంకా అంతలోపు మా పెద్ద పాప లేసి ఇంకా అక్కడ వస్తానంటే ఇంకా మంచం వేసేసాను. ఇంకా మంచం వేసేసి ఆ పిల్లనైతే అక్కడ కూర్చోబెట్టేశానండి. ఇంకా అలా కూర్చోబెట్టిన తర్వాత ఇంకా నేను వెళ్ళి ఆ కాలు కింద అలా దిండు పెట్టేసేయమన్నారనమాట డాక్టరు. ఎందుకంటే కాలు కింది వైపున గాయం తగిలింది కదా అండి, ఆ గాయానికి ఇట్లా అనుకోకుండా అలా దిండు పెట్టేసేయమని చెప్పారనమాట. దిండు అయితే పెట్టేశాను. పాపం ఒక్కటి మంచంలో ఉండి ఉండి నైట్ అంతా నిద్ర రాక పగులైతే పనుకుంటుందండి, అందుకే ఇలా లేటుగా లేస్తుంది. ఇంకప్పుడు నేను ఆ పాపనైతే రెడీ చేసేసాను అనమాట. కొంచెం జడలు వేసేసి అలా చేసేస్తానమాట. కొంచెం రూమ్లో ఉన్న ఫీలింగ్ లేకుండా ఉంటుందని ఇంకా అక్కడ హాల్లో అయితే కూర్చోబెట్టాను. ఇంక ఈ పాపని ఇలా జడలేసి రెడీ చేయగానే నాకు అక్కడ అన్నం కూడా పొంగొచ్చేసిందండి. ఇంకా ఆమెనే నేనైతే ఇక్కడ ఎగ్ పరోటా చేస్తున్నాను అనమాట. ఎగ్ బుర్జీ అంటామండి, కొంతమంది ఎగ్ మార్చడం అంటారు. ఇంకా అందుకోసమని నాలుగు గుడ్లు ఉంటే తీసేసి ఇంక ఇలా ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ ఇక్కడ నాకు ఒక్క పొయ్యే ఉందండి, ఇంకొక పొయ్యి వచ్చేసి చిన్న మంట వస్తుంది, అందుకే నేను ఇంకా ఒక్క పొయ్యి మీద చేయాల్సి వస్తుందండి. ఇంకా రేపటి రోజున మా పెద్ద పాప క్యారీ కట్టేటప్పుడు ఉంటుంది నాకు తినాలా, ఇప్పుడేమి ఉండదండి. ఇంకెక్కడైతే నేను బట్టలు అయితే తెచ్చేసాను అనమాట మడతేయడానికి. నేనైతే ఇక్కడ మడతేస్తుంటే మా పాప అక్క సెల్ఫ్లో ఉన్న క్లిప్పులు, రబ్బర్లు, అద్దము, పౌడర్ అన్నీ తీసేసి మొత్తం అన్నీ ఇలా పిచ్చి పిచ్చిగా చేస్తుందండి. వీడియో తీస్తున్నాను చూసింది, ఇంక అందుకే అలా ఫోజులు అయితే ఇస్తుందనమాట. ఇంకా పాప ఇంకా అలా చేస్తూ ఉంటుంది ఎప్పుడు అంతే. ఇంకా కానీ ఈ నెల ఎవరి కన్ను పడిందో ఏమో మాకైతే తెలియదు కానీ అండి, మా పాపకి ఇలా అవ్వడం, కాలు ఇలా ఫ్రాక్చర్ అవ్వడం, అలాగే మా అత్తయ్య గారికి కూడా కాలు అయితే దెబ్బ తగిలిందండి. ఒక చిన్న ఎలాగా అంటే మనకు రాయి తగులుతుంది కదా అండి, రాయి తగిలితే గాయం అవుతుంది కదా, ఆ గాయం మీద కోడి పొడిచిందంటండి. కోడి పొడుస్తానే ఇంకా అది కొంచెం నొప్పి చేసిందంట. దాని తర్వాత డాక్టర్ని అడిగితే సూది వద్దమ్మా అన్నారంట. మామూలుగా పల్లెటూర్లలో సూదులు వేయించుకుంటారు కదండి అలాగా. ఇంకా దాని తర్వాత అది కాలు బాగా వాపెక్కిపోయిందంటండి. హాస్పిటల్కి వెళ్తే లేదు ఇది ఇక్కడ చేయము, పెద్ద హాస్పిటల్కి వెళ్ళాల్సిందే అని చెప్పారంట. ఇంకా అక్కడికి వెళ్తే రక్తంలో నీరు చేరిపోయిందని చెప్పేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ హోల్టేస్ అయితే వేసేసారంటండి. వేసేసి మొత్తం ఆ నీరంతా తీసేశారంట. ఈ హోల్స్ అయితే ఎలా వేశారో ఏమో తెలియదు కానీ అండి, బాగా రోజు కట్లు కట్టేసి కట్టు కట్టేటప్పుడు అయితే నొప్పిగా ఉంటుందని బాధపడుతుందండి. మేమైతే వెళ్ళి చూడ్డానికి అయితే కూడా లేదనమాట. ఇక్కడ నుంచి మేము వెళ్ళాలి అంటే ఒక ఆల్మోస్ట్ త్రీ థౌజండ్ టూ ఫిఫ్టీ అలా అవుతుందండి ఛార్జెస్. రెండు వేల ఐదు వందలు కానీ మూడు వేలు అలా అవుతాయన్నమాట. ఇంక అందుకే వెళ్ళలేదు ఈ నెల. పాపకు హాస్పిటల్ ఖర్చులు, అలాగే మా వారు మా అత్తయ్యని హాస్పిటల్లో చేర్చడానికి వెళ్ళేసి వచ్చినప్పుడు ఆయనకు ఖర్చులు అలా అయిపోయాయండి. ఇంకా మేము వెళ్ళటానికైతే మాకు కుదరట్లేదు. మా పాపకు కూడా నేను బుక్స్ అప్పు చేసి తీసుకున్నానండి. త్రీ థౌజండ్ వేరే వాళ్ళ దగ్గర ఇప్పించుకొని తీసుకున్నాను అనమాట. అవి ఈ మంత్ అయితే ఇచ్చేసానండి. ఇంకా మా వారికి శాలరీ పడంగానే ఇంకా అన్ని ఖర్చులు చెప్తాను కదా అండి. అలాగే ఈ మధ్య అన్ని ఖర్చులు మిగిల్చుకొని టూ ఫైవ్ అయితే మిగిలాయండి. ఈ నెల టూ ఫైవ్ మిగిలాయి అంతే. ప్రతి నెల ఏం అలా మిగలవు. ఇలా ఒక్కొక్క నెల ఎప్పుడైనా ఊరికి వెళ్ళినప్పుడు మా పిల్లలకి అత్తయ్య వాళ్ళు కానీ అమ్మ వాళ్ళు కానీ ఇస్తారండి మనీ. ఆ మనీతో అయితే నేను ఇలాంటి సమయంలో యూజ్ చేసి అయితే వాడుకుంటానన్నమాట. పిల్లలకి ఇచ్చిన మనీ అయితే దాచిపెట్టేస్తాను. ఇంకా అది ఇట్లాంటి సమయాలలో అయితే యూజ్ చేసుకుంటాను అనమాట. అప్పుడు ఇంట్లో ఫ్యామిలీస్లలో గొడవ లేకుండా మంచిగా హ్యాపీగా ఉండొచ్చండి. ఇంట్లో ఎప్పుడైనా మనీతో ఇబ్బంది పడినప్పుడు అలా డబ్బులు ఎవరైనా ఇచ్చింది దాచిపెట్టిన డబ్బులు అయితే యూజ్ చేస్తానండి. ఇంక ఇక్కడైతే అన్నం అయితే అయిపోయిందనమాట. ఇంకా ఈ చెట్టు ఏమో కానివ్వండి బాగా ఉందనమాట. అక్కడ కిటికీ తీసి వెలుతురుకో మరేమో తెలియదు కానీ బాగుంది. అవతల చెట్టు ఏమో కొంచెం వాడిపోయిందండి. ఇంక ఇక్కడ నేను ఎగ్ బుర్జీ చేస్తున్నాను కదండి. ఇంకా బాండీలు అయితే పెట్టేసాను అనమాట. బాండీలు పెట్టి కొంచెం ఆయిల్ వేసేసాను. ఇలా ఆయిల్ వేయంగానే మనకైతే ఆయిల్ కాగుతుంది కదా అండి. కాగినప్పుడు మనం ఇలా ఆనియన్స్ అనేది ఇందులో వేసుకోవడమే అండి. వేసిన తర్వాత బాగా కలబెట్టుకోవాలి. ఇవేమి ఎర్రగా రావాల్సిన అవసరం లేదండి. కొంచెం ఆనియన్ మెత్తగా ఫ్రై అయితే సరిపోతుంది. మేమైతే ఇది ఎగ్గు మార్చడం అంటామండి. కొంతమంది అయితే ఎగ్గు బుజ్జి, కొంతమంది కొన్ని రకాలుగా యూజ్ చేస్తారనమాట. ఇంక ఇలా చేసిన తర్వాత ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసాము. కారానికి బదులు పచ్చిమిర్చి కనుక పేస్ట్ని కనుక వేసుకుంటే బాగుంటుందండి, పలుకులు పలుకులుగా కొట్టుకొని. ఇంకా దాని తర్వాత మనం కోడిగుడ్లను అయితే యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇంక ఇదంతా బాగా మనకి గుడ్డు పరోటా అయ్యేంత వరకు అయితే మనం కలపెట్టుకుంటూ ఉండాలండి. మధ్య మధ్యలో కలపెట్టుకుంటూ ఉండాలి, లేకపోతే పెద్ద ఉండలుగా ఆమ్లెట్ లాగా అవుతుందన్నమాట. అందుకని చెప్పేసి మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ తిప్పుకోవాలి బాగా, అదంతా బాగా వేగేలాగా. ఇంకింతేనండి, ఇక్కడ ఎగ్గు పరోటా కూడా అయిపోయిందనమాట నాకైతే. ఇంకా ఇలా ఎగ్గు బుర్జీ అయిపోతానే ఇంకా పక్కన పెట్టేసి ఆ బాండీలు అయితే అంట్లు తోమే దగ్గర అయితే వేసేసానండి. ఇంకెక్కడితో అయితే మధ్యాహ్నం లంచ్ అయితే మాకు అయిపోయినట్టే. మా వారైతే రాలేదండి. ఇంకా ఇంకా నేనైతే పాపనైతే తీసుకురావడానికి వెళ్తున్నాను. కొంచెం ఫీవర్గా ఉంది కదా అండి, ఇంకా మధ్యాహ్నం వరకే ఉన్నిస్తాను అని చెప్పాను. ఇంకా పాపనైతే తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను. పాపకైతే నేను పెరిగేసి పెడతానండి ఇవాళకి. మా వారు అయితే నేను వస్తారనుకున్నాను, కాకపోతే మా వారు రాలేదనమాట. వేరే వాళ్ళు హాస్పిటల్కి వెళ్తే ఇంకా అక్కడ హోటల్లో ఉండాల్సి వచ్చిందనమాట. ఫోన్ చేసి చెప్పారు రాను అని చెప్పేసి. ఇంకా పెరుగు అయితే వేసి పెట్టాను చిన్నమ్మాయికేమో. ఇంకా ఇక్కడ ఇంటికి వస్తూ ఉన్నామండి, స్కూల్ నుంచి తీసుకొని వస్తూ ఉంటే ఇక్కడ చూడండి జ్యూస్ తాగుతుంది. నువ్వు మధ్యాహ్నం ఇంటికి వస్తావు కదా నాన్నకు చెప్తాను అంటే నువ్వు చెప్తావా అని చెప్పేసి నాతో పాటు రాకుండా పక్కకు పక్కకు వెళ్ళిపోతుంది. ఇంకా సరే జ్యూస్ తాగేసింది, వద్దు అంటున్నా ఇంకా రోడ్డు అమ్మటి గోల చేస్తుందండి నాకు తీపి అని చెప్పేసి. ఇంకా అందుకే తీపిచ్చానమాట. ఇంకా తీపిచ్చేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంకో వచ్చిన తర్వాత కొంచెం సేపు అయితే ఇద్దరు కలిసి ఆడుకున్నారండి. చూడండి వీళ్ళు ఎలా ఆడుకుంటారో అసలు, వదిన వదిన అని పిలుచుకుంటూ ఆడుకుంటారనమాట. ఒక్కొక్కసారి అక్క అని ఆడుకుంటారు, ఒకసారి వదిన వదిన అలా ఆడుకుంటూ ఉంటారండి. ఇంకా ఇంటికి వస్తే చాలండి ఇంకా ఇలా సామాన్ అంతా కింద పడేయడం, ఇంకా ఎక్కడున్న వస్తువులన్నీ తీసి కింద వేసేయడం, ఇంక ఇలా చేస్తూ ఉంటారనమాట. ఇంకా గమ్ముగానే ఉండదు. ఇంకా ఈ అమ్మాయి అన్నా సరే కొంచెం ఎత్తి పెట్టమంటే ఎత్తి పెడుతుంది. మా పెద్దమ్మాయి అయితే ఇంకా పేపర్లు చించేయడం, ఇంకా ఎలా అంటే అలా చేసేస్తుంది అనమాట. ఇంట్లో అయితే గబ్బు గబ్బుగా చేసేస్తుంది అనమాట. ఇంకా ఈ అమ్మాయి ఏమో కావాల్సింది తీసుకొని ఇంకా పైన పెట్టేయమంటే పెట్టేసింది. ఇంకా దీంట్లో అయితే ఏం వేసిందో చూడండి. ఇది పౌడర్ కొట్టుకునే డబ్బా, దీని పౌడర్ చెండు కూడా ఈ పిల్లే పాడేసింది అనమాట. ఇంకా దీంట్లో అయితే బొమ్మలు వేసి పెట్టుకుంటా ఉంది. దాన్ని ఇలా తిప్పచ్చు అంటండి, మాకు చెప్తుంది దీంట్లో బొమ్మలు వస్తాయి ఇలా తిప్పచ్చు, నాకు ఆ కుర్కురే కొని లేదు నువ్వు అని చెప్పేసి. ఇంకా సరేలే అని చెప్పేసి బట్టలు అయితే అయిపోయాయి కదండి, అవైతే ఆరేయడానికైతే ఇక ఇలా ఆరేయడానికైతే తీసేయండి. తీసిన తర్వాత ఇదిగో కృష్ణ వేషం కావాలి నాకు, కృష్ణ కొని అంటుంది. ఇంకా ఎలాగా అంటే ఇలా చూపిస్తుంది కృష్ణ పోలీసు ఇలాంటివంటే మా పాపకు చాలా ఇష్టం అండి. కానీ మేమే కొంచెం ఆర్థిక ఇబ్బందులతో అలా చేయలేకపోతున్నాం అనమాట. ఇంకా బట్టలు అయితే ఇక్కడ ఆరేసాను అనమాట. ఇంకా బట్టలు ఆరేసిన తర్వాత ఇంకా ఫోన్ ఇమ్మని వస్తుంది, లేదు నేను ఇస్తానులే ఉండు అంటే లేదు ఇమ్మంటుంది. ఇంకా సరే పెరుగన్నం అయితే ఇక్కడ కలిపేసి అయితే ఇచ్చాను. పెరుగన్నం కలిపిన తర్వాత ఇంకా అయితే కొద్దిగానే తినిందండి, ఎక్కువైతే తినలేదనమాట. ఇంకా ఇలా ఫోన్ ఇమ్మని ఏడుస్తుంది, సరేలే అని ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత ఇంకా కొంచెం తినేసింది. తినేసిన తర్వాత ఇంకా నేను వెళ్ళిపోయాను. కొంచెం సేపు బొమ్మలు చూసి సెల్ ఇచ్చేసింది. ఇంకా నేను వచ్చే లోపలికి చూడండి ఇలా చీరలు కట్టుకొని పైటలతో ఆడుకుంటూ ఉన్నారనమాట, బొమ్మలు వేసుకొని వదిన వదిన అంటూ. ఇంకా వీళ్ళు ఇలా ఆడుకుంటూ ఉంటారండి. ఇంకా వదిన వదిన అనుకుంటూ చూడండి వీళ్ళు ఎలా ఆడుకుంటారో. ఇంకా అది నువ్వు చేసావు నేను చేశాను, ఇంకా అక్కడ ఉండేదంతా ఇంక ఇద్దరు ఆడుకుంటూ ఉన్నారనమాట ఇలాగా.
అవునా వదినా? అది నేను చేశాను, అది కింద పడిపోయింది మీ వదిన.
ఇంకా ఇక్కడ పిల్లలిద్దరూ ఆడుకుంటున్నారండి. ఇంకా నేనైతే ఇక్కడ మా వారు రాను అని చెప్పారు కదండి, అదే హాస్పిటల్ వేరే వాళ్ళు అక్కడ ఉండాలని చెప్పారు కదండి. ఇంకా అందుకని ఇలా ఊరగాయ ఎగ్ బుర్జీ కొంచెం కారాస్ ఉంటే అవి వేసుకొని ఇంకా ఇలా లంచ్ చేస్తున్నానండి ఇక్కడ. ఇంక ఇలా లంచ్ చేస్తానే మా పెద్దమ్మాయి నాకు కూడా పెట్టమనిందండి. ఫస్ట్ అడిగాను, వద్దనింది, అందుకే నేను తింటూ ఉన్నానన్నమాట. ఇంకా తను అడిగితే ఇంకా తనకు కూడా ఇలాగే ఊరగాయ వేయకుండా అలా ఎగ్ బజ్జీ అలా చేసి పెట్టానన్నమాట.
ఇంకా ఇలా కొంచెం సేపు ఆడుకున్న తర్వాత ఇంకా మా పాపకు ఇలా చేయి కడుక్కోవడానికి అయితే వాటర్ ఇచ్చేసి ట్యాబ్లెట్ అయితే ఇచ్చానండి. ఇక్కడ నేనైతే హోంవర్క్ రాయమని కూడా అనలేదు, ఇంకేమో ఆమెకు బుద్ధి పుట్టి ఇంకా ఇక్కడ హోంవర్క్ అయితే రాస్తాను అని చెప్పేసి కూర్చునింది మంచంలో. కూర్చొని అయితే ఇంకా ఆమెకి ఏమి ఇచ్చారో చూద్దామని చెప్పేసి హోంవర్క్ చూస్తున్నాను. చూస్తే వీళ్ళకైతే లైన్స్ హారిజంటల్గా అలాగే వర్టికల్గా ఎలా వేయాలి, ఇలా రౌండ్ చేయడానికి కానీ ఇలా బ్రాకెట్స్ కానీ ఎలా వేయాలి అని చూ నేర్పిస్తున్నారు ప్రస్తుతానికి ఇప్పుడు వరకు అయితే. ఇంకా వీళ్ళు ఇలా హోంవర్క్ రాసుకునేసి ఇంకా ఆడుకుంటారు. వీళ్ళతో పెట్టుకుంటే ఇంకా మనకైతే కుదరదులే అని చెప్పేసి అయితే నేను ఇవాళ వీడియో అయితే ఇక్కడ ఎడ్ చేస్తున్నాను. ఇంకా చూడండి ఇద్దరు ఎలా ఫోజులు అయితే ఇస్తున్నారో, ఇంకా వీడియో చూస్తూ తీస్తున్నానని చెప్పేసి ఇలా ఫోజులు అయితే ఇస్తున్నారు. అంతేనండి, మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.